పొగాకుతో చెద పురుగులను ఎలా తరిమి కొట్టాలి? ఇంట్లో చెద పురుగులు లేకుండా చేసేందుకు ముందుగా పొగాకు ఆకులను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. వీటిని జిప్లాక్ ఉన్న బ్యాగులో నింపండి. వీటికి చిన్న చిన్న రంధ్రాలను కూడా వేయండి. దీంతో పొగాకు వాసన బయటకు వస్తూ ఉంటుంది. అయితే చెద పురుగులకు పొగాకు వాసన అస్సలు నచ్చదు. అలాగే ఈ వాసనకు తట్టుకోలేవు. దీంతో ఈ వాసన చూసిన వెంటనే చెదలు చనిపోతాయి. ఈ విధంగా మీరు చెద పురుగుల బెడద నుండి బయటపడొచ్చు. జిప్ లాక్ బ్యాగ్లో పొగాకును నింపి వాటిని ఇంట్లో అక్కడక్కడా పెట్టండి. అంటే మీ ఇంట్లో చెదలు ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో అక్కడ పెట్టండి. అయితే ఆ బ్యాగ్లను మీరు నెలకోసారి మార్చాల్సి ఉంటుంది. పొగాకుతోనే కాకుండా ఇంట్లో ఉండే కొన్ని వస్తువులతో కూడా ఇంట్లో చెదలు లేకుండా చేయవచ్చు. ఇందుకోసం వెల్లుల్లి, వేప ఆకుల ద్రవణం బాగా సహాయపడుతుంది. దీన్ని చెదలు ఉన్న చోట స్ప్రే చేయాలి. వరుసగా కొన్ని రోజుల పాటు ఫర్నిచర్ నుండి గోడల వరకు ప్రతి చోట స్ప్రే చేస్తూ ఉంటే చెద పురుగుల నుండి విముక్తి పొందుతారు.